చాలా హ్యాపీగా ఉందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్యాంక్ బ్రాంచ్లన్నీ ఇక్కడికి అన్ని ఒక చోటే పెట్టడం, అన్ని ఒక కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా మాకు చాలా హ్యాపీ అండి. ఏదైతే మేము భూములు ఇచ్చిన రోజు బాబు గారు చెప్పారో అమరావతి డెవలప్ అయింది, మీ భూముల్లో మరి ఇట్లా రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడేటట్టు మీకు కూడా సంపద సృష్టిస్తాము, మీరు మీకు ఉపయోగపడితే రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడితే అని ఆ రోజే చెప్పారు. అలాగే మధ్యలో నాలుగు ఐదేళ్లు మరి ఇబ్బందులు పడ్డాం, అదంతా తెలిసిందే. ఇప్పుడు మరి ఏదైతే ఆయన ఒక్క సంవత్సరం వచ్చి ఎన్ని కంపెనీలు వచ్చినా ఈరోజు మరి ఒకే చోట మరి ఆ భూమిని ఇవ్వటం బ్యాంకులందరికీ చాలా హర్షదగ్గమైన విషయం అండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈరోజు నిర్మలా సీతారామన్ గారు వచ్చి వరాల జల్లు కురిపించడానికి వచ్చారు. కేంద్ర సహాయ సహకారాలతోనే ఈ అమరావతి నిర్మాణం. వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు ఎక్కడ పరిపాలన చేసింది? ఆ గ్రాఫిక్స్ లోనే పరిపాలన చేశారా? ఐదేళ్ల నుంచి మీరు అంటానే ఉన్నారు పచ్చకామరైనాడు లోకమంతా పచ్చగానే కనిపించింది అన్నట్టు. ఇంకా వాళ్ళు పూర్వపు వాసనలు వాళ్ళకి పోవటం లేదండి. ఈ అభివృద్ధిని చూసి వారవలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం చేత కాదు, ఈ వైసీపీ అనే టీంకి అసలు ఏమీ చేత కాదు.